హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను C E O and chief doctor Fidicus Homeopathy. ఈరోజు మనం రీజన్స్, అసలు ఎందుకు asthma వస్తుంది, asthma వస్తుంది అంటే దానికి టూ మెయిన్ రీజన్స్ అనమాట. ఒకటి దాన్ని ఏమంటారంటే జెనెటిక్ ప్రీడిస్పోజిషన్, అంటే మీ తాతలో కానీ మీ ముత్తాతల్లో కానీ మీ మదర్ సైడ్ కానీ ఫాదర్ సైడ్ కానీ సిబ్లింగ్స్ కానీ మీ అత్తలకి మామయ్యలకి ఎవరికన్నా బ్లడ్ రిలేటివ్స్కి asthma ఉంటే మీలో ఆ జీన్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అదేవిధంగా లేటెస్ట్ సైన్స్ ఏం చెప్తుందంటే ఎపిజెనెటిక్స్ అని ఉంటుంది. ఈవెన్ దో మీ ఫ్యామిలీలో ఎవరికీ లేకపోయినా ఫస్ట్ టైం మీకు రావచ్చు అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో డార్మెంట్ జీన్స్ అని ఉంటాయి. ఈ ఎపిజెనెటిక్స్ వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ టైం మీలోనే ఆ జీన్స్ అనేవి యాక్టివేట్ అవుతాయి. అప్పుడు మీ మీ నుంచే asthma అనేది కూడా స్టార్ట్ కావచ్చు అనమాట. ప్రతి ఒక్కరిలో జీన్స్ ఉంటాయి కానీ అవి ఎక్స్ప్రెస్ కావు, మీ నుంచే ఎక్స్ప్రెస్ అవుతుంది అనమాట. దాన్ని మనం ఎపిజెనెటిక్స్ అంటాం. ఇది కూడా ఒక రీజన్ ఉండొచ్చు. దీంతో పాటు ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్, అంటే మీకు ఈ జెనెటిక్ ప్రీడిస్పోజిషన్తో పాటు ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉండాలి. అంటే asthma ని ట్రిగర్ చేసే కొన్ని ఫ్యాక్టర్స్ ఉండాలి. ఆ ఫ్యాక్టర్స్లో ముఖ్యమైన మనం చెప్దాం. ఫస్ట్ ఏంటంటే ఇన్ఫెక్షన్స్. మీకు ఏదన్నా ఇన్ఫెక్షన్ వచ్చాలి, లంగ్ ఇన్ఫెక్షన్ కానీ, ట్రాకియా ఇన్ఫెక్షన్ కానీ, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటే ముక్కు, నోరు, లేకపోతే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా కానీ దీనివల్ల కూడా asthma అనేది ట్రిగ్గర్ అవుతుంది. అదేవిధంగా కొన్ని మెడిసిన్స్, చాలా అలోపతిక్ మెడిసిన్స్కి సైడ్ ఎఫెక్ట్గా asthma కూడా ఉంటుందన్నమాట. కొన్ని ఫుడ్ మెటీరియల్స్, మీకు ఏదైతే పడని ఫుడ్ మెటీరియల్ ఉంటుందో, అలర్జీ వచ్చే ఫుడ్ మెటీరియల్ ఉంటుందో దానివల్ల కూడా asthma ట్రిగ్గర్ అవుతుంది. Next allergens. Allergy అంటే ఏంటి? మీ బాడీకి ఏదైనా సరిపోయింది మీ బాడీకి టచ్ అయితే అక్కడ అలర్జిక్ రియాక్షన్స్ వస్తాయి అన్నమాట. ఇవి ఏమేమి మనం కామన్గా చూస్తాం, హౌస్ డస్ట్ అంటే ఇంట్లో ఉన్న డస్ట్ కానీ, లేకపోతే మైట్స్, ఎక్కువ పిడుదులు అంటాం కదా, అవి కూడా ఎక్కువ ఇంట్లో ఉన్నా కూడా దాని నుంచి వచ్చే ఫ్యూమ్స్ కానీ, దాని నుంచి వచ్చే పార్టికల్స్ కానీ మీ రెస్పిరేటరీ ట్రాక్లోకి ఎంటర్ అయ్యి asthma ని ట్రిగ్గర్ చేస్తాయి. అదేవిధంగా పోలెన్ అంటాం అనమాట. పోలెన్ అంటే చెట్లు రిలీజ్ చేస్తుంటాయి, అంటే పువ్వుల్లో నుంచి కొంచెం డస్ట్ లాగా వస్తుంది అనమాట, దాన్ని పోలెన్ అంటాము. దానివల్ల కూడా asthma ట్రిగ్గర్ అవుతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ఏమన్నా అనిమల్స్ ఉన్నా, పెట్స్ ఉన్నా దాని నుంచి వచ్చే ఫర్ కానీ దాని నుంచి వచ్చే ఓడర్స్ వల్ల కూడా ఈ asthma అనేది ట్రిగ్గర్ అవుతుంది. కొంతమందికి ఏమవుతుందంటే సిట్రస్ ఫ్రూట్, పుల్లటి పండ్లు తిన్నా asthma ట్రిగ్గర్ అవుతుంది. ఎస్పెషల్లీ చింతపండు తిన్నా కూడా అవుతుంది. కొంతమందికి ఇవన్నీ కామన్గా చూస్తూ ఉంటాం. చింతపండు పుల్లటి వస్తువులే కాదు, ఏ ఫుడ్ అన్నా మీకు అలర్జీ కన్నా ఏ ఫుడ్తో ఉంటే ఆ ఫుడ్ వల్ల, ఆ ఫుడ్ తినడం వల్ల కూడా మీకు ఈ asthma అనేది ట్రిగ్గర్ అవుతుంది. అదేవిధంగా ఎన్వైర్న్మెంట్, ఎన్వైర్న్మెంట్లో ఎటువంటి చేంజెస్, చాలామందికి కొంచెం కోల్డ్ రాగానే asthma అనేది ట్రిగ్గర్ అవుతుంది. కొంతమందికి లైటెస్ట్ చేంజెస్ అంటే వెదర్లో చేంజెస్ రాగానే asthma ట్రిగ్గర్ అవుతుంది. కొంతమందికి స్ట్రెస్, వీళ్ళు ఏదన్నా డిప్రెషన్లో ఉన్నా, స్ట్రెస్లో ఉన్నా, వీళ్ళని ఎవరైనా గట్టిగా అరిచినా తిట్టినా ఆ స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే asthma అనేది ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఆక్యుపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటారు, వుడ్ ఉన్న అంటే వుడ్ కటింగ్ దగ్గర పనిచేస్తూ ఉంటారు, లేకపోతే కొన్ని మైన్స్లో పనిచేస్తూ ఉంటారు, కొన్ని మెటల్స్, హెవీ మెటల్స్ ఉన్న దగ్గర పెయింట్స్ ఎక్కువ వేస్తూ ఉంటారు. ఎక్కడైతే ఓడర్స్ కానీ ఫ్యూమ్స్ కానీ ఎక్కడ ఉంటాయో వీళ్ళల్లో కూడా ఆస్తమాటిక్ ట్రిగర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇంకొక కామన్ డిసీజ్ ఏమంటామంటే జీఈఆర్డి అంటాం, గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్. అంటే ఏంటంటే కొంతమందికి అన్నం తిన్న వెంటనే పుల్లని తేపులు రావడం, పులిసి అంటే బాగా చెస్ట్ అంతా మంట పెట్టడం, దీన్ని జీఈఆర్డి అంటాం. ఈ డిసీజ్ ఉన్న వాళ్ళకు కూడా ట్రాకియా కొద్దిగా ఇరిటేషన్ అయ్యి అక్కడి నుంచి asthma అనేది ట్రిగ్గర్ అవ్వడం కామన్గా చూస్తూ ఉంటాం. సో ఈ సిమ్టమ్స్లో ఏవి మీకున్నా చాలా జాగ్రత్తగా గమనించండి asthma అది. సో ఇమ్మీడియట్గా మా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయండి.
Fidicus Homeopathy.